ఈరోజు మా సిపి గారి సైబరాబాద్ ఆదేశాన్ని ప్రకారం ఈ రోజు నాకాబందీ కేపీహెచ్బి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో చేస్తున్నాము. ఈ రోడ్ నెంబర్ 2, రోడ్ నెంబర్ 3 ఎంట్రీ ఎగ్జిట్లు మూసేసి ప్రతి వెహికల్ని చెక్ చేయడం జరుగుతుంది. ఆ చెక్ చేసే క్రమంలో ఆ వెహికల్స్కు సరైన పత్రాలు లేకపోతే ఆ వెహికల్ని సీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా అన్సోషల్ ఎలిమెంట్స్ ఇక్కడ జరగకుండా చెక్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన ఈ గాంజా, తర్వాత యాంటీ నార్కోటిక్స్ ఏమన్నా ఉన్నా కానీ అవి కూడా చెక్ చేసి సర్ప్రైజ్ చెక్ చేస్తున్నాము. వెహికల్లా, కార్స్లల్లా, టూ వీలర్స్లా ఏమన్నా ఫైర్ ఆర్మ్స్ సంబంధించి వాటిని కూడా చెక్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంలో మేము ఒక ముగ్గురు సిఐలము, 7 మంది ఎస్ఐలు, ఒక 50 మంది స్టాఫ్ తోటి ఈ నాకాబందీ నిర్వహిస్తున్నాము. ఈ నాకాబందీ కంటిన్యూగా వీక్లీ 3 డేస్ జరుగుతుంది. ఈ నాకాబందీ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మన కేపీహెచ్బి పోలీస్ స్టేషన్ నిఘా పెడుతుంది.